Hey guys, welcome back to my channel. ఈరోజు మనమైతే చూడండి, ఇలా కిచెన్లో ఉన్న జిడ్డుగా ఉన్న కిటికీలను అయితే ఇలా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా మనమైతే ఒక లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. liquid అయితే సూపర్గా వచ్చింది.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చూసారు కదా ఇలా ఉన్నాయన్నమాట. దీన్ని అయితే ఇలాగ క్లీన్ చేసుకోవడానికి మనమైతే ఇలాగ ప్రిపేర్ చేసుకుంటున్నాం liquid అయితే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఒక బౌల్ని పెట్టేసుకొని అందులో టూ గ్లాస్ వాటర్ అయితే పోసేసుకుంటున్నాము. ఈ వాటర్ అయితే బాగా మరగనించి నెక్స్ట్ ప్రాసెస్ ముందుగా లెమన్స్ ఫోర్ are five తీసుకోవాలి. అది ఏదైనా సరే పచ్చిగా ఉన్నా ఎండిగా ఉన్నా పర్వాలేదు.
ఏదైనా కావచ్చండి, కొద్దిగా పచ్చిగా ఉన్నా కూడా లెమన్స్ ఓకే. ఇలా బాగా కట్ చేసి పెట్టుకున్న లెమన్స్ నేను కూడా ఇప్పుడు ఆ బాయిల్ అవుతున్న వాటర్లోకి లెమన్ ముక్కల్ని వేయాలి. ఇంకా లెమన్ అయితే వేసేసాము. ఒక టూ మినిట్స్ అలా బాయిల్ అవనిచ్చి అందులో మనమైతే ఏం వేసుకోవాలంటే ఒక చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, అందులో సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసారా ఇలా పొంగు వస్తుంది. అప్పుడు సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఇలా వేసినప్పుడల్లా పొంగు వస్తుంది. అప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే రెండు బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు చూడండి, నేను సర్ఫ్ అయితే తీసుకున్నాను. ఈ సర్ఫ్ అయితే ఒక స్పూన్ వేసేసుకోవాలి.
సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ అన్నమాట. సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలుపుకుంటూ అలాగే ఉడికించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనిపెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ liquid అయితే ఫైనల్గా అంతా అయ్యేసరికి కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. కొద్దిగా ఎల్లోయిష్గా కనిపిస్తుంది చూడడానికైతే. ఫైనల్గా మన liquid అయితే తయారవుతుందన్నమాట. ఛానల్ అయితే మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ అంతా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ లిక్విడ్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. liquid అయితే సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా బాగా ఫిల్టర్ చేసుకున్న లిక్విడ్ని అయితే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ బాటిల్ క్యాప్కి బాగా హోల్స్ పెట్టేసి ఇలా తీసేసుకున్నా. ఇంకా బాటిల్లో అయితే ఈ లిక్విడ్ని పెట్టేసుకొని స్ప్రే చేసుకున్న. స్ప్రేయర్ ఉంటే కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్ప్రే చేసేసి ఒక టూ మినిట్స్ అలాగే ఊరబెట్టాలి. తర్వాత ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని జస్ట్ అలాగ తుడిస్తే చాలన్నమాట. ఉన్న డస్ట్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. నిజంగా అంటే చాలా చాలా వర్క్ బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.